తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తెలుగును చలనచిత్ర పరిశ్రమ తీవ్రమైనటువంటి సంక్షోభంలోనే ఉంది. ఒకవైపు చూస్తే 10 ఏళ్ల క్రితం వెళితే కనుక దాదాపు 3000 థియేటర్లు ఈ రెండు రాష్ట్రాల్లోనూ సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉండేవి. ఇప్పుడు వాటి సంఖ్య 1600, 1700 సంఖ్య పడిపోయింది. అంటే 1300, 1400 థియేటర్లు మూతపడ్డాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణము కొత్త సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు రాకపోవడంతో చలనచిత్ర పరిశ్రమలో సంక్షోభం ఏర్పడింది. అంతేకాకుండా cinema థియేటర్లో చూసేందుకు ప్రేక్షకులు రావటం లేదు. ప్రధానంగా ఓటీటీలో వస్తాయిలే తర్వాత చూద్దాం అనుకుంటున్నారు. అంటే చిన్న సినిమాలు, చిన్న హీరోలకు సంబంధించినటువంటి సినిమాలు చూడటం పట్ల ఎక్కువ రేట్లు పెరిగిపోవడం వల్ల వాటికి థియేటర్లకు వచ్చి చూసేందుకు కుటుంబాలతోటి ప్రేక్షకులు ముందుకు రాకపోవడంతో కేవలం మల్టీప్లెక్స్ థియేటర్లు, మల్టీప్లెక్స్ అంటే మనం చూసాము హైదరాబాదు, వరంగల్, విశాఖపట్నం, విజయవాడ ఇలాంటి 4-5 నగరాల్లో మాత్రమే మల్టీప్లెక్స్లు ఉన్నాయి. ఇంకా సింగిల్ స్క్రీన్ థియేటర్లే మిగిలినటువంటి పట్టణాలు రెండు రాష్ట్రాల్లో వ్యాపించి ఉన్నాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్లు చాలా వరకు మూతపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణము అగ్ర హీరోల సినిమాలు ఎక్కువగా రిలీజ్ కాకపోవడం. గతంలో చూస్తే ఎన్టీ రామారావు, కృష్ణ, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణంరాజు వీళ్ళ హవా నెలకొన్నటువంటి 1990, 2000 వరకు, అంటే ఈ హీరోలు ఉన్నటువంటి చిరంజీవి వరకు చూస్తే కనుక అప్పట్లో థియేటర్లకి అంటే వీళ్ళు సంవత్సరానికి 4-5 సినిమాలు చేయడంతో ప్రతి వారం కానీ 2 వారాలకు ఒకసారి కానీ పెద్ద హీరోల సినిమాలు రావడం, వాటిని చూడడానికి థియేటర్లకి లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో ప్రేక్షకులు రావడంతో cinema పరిశ్రమ బతికి బట్టకట్టేది, థియేటర్లన్నీ కూడా వెలుగులు అందుతూ ఉండేవి. కానీ ఇటీవల కాలంలో చూస్తే హీరోలు, పెద్ద హీరోలు 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒక cinema తీయడంతో ఆ వారం రోజులు మాత్రమే ఆడ ఉండడం, మిగిలిన రోజులు అన్నింటిలోనూ ఈగలు తోలుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో థియేటర్లు మూతపడుతున్నాయి. ఇది ఈ దీనికి చెక్ పెట్టేందుకు గాను Prabhas, అగ్ర హీరోగా ఉన్నటువంటి Prabhas ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నేను 2 సినిమాలు చేస్తానంటూ హామీ ఇవ్వడం ఇటీవల ఇండస్ట్రీలో ఒక సెన్సేషనల్ ఇష్యూగా మారింది. రానున్నటువంటి 2-3 ఏళ్లలో ఆయన అందుకు సంబంధించినటువంటి కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇటీవల చూస్తే కనుక రాజా సాబ్, తర్వాత సాలార్ 2, తర్వాత kalki 2, స్పిరిట్, ఇలా 2-3 ఏళ్ల పాటు సంబంధించినటువంటి షెడ్యూల్ ఆయన ప్రకటించాడు. అగ్రహీరోలు మనకు 4-5 మాత్రమే కనిపిస్తున్నారు. చూస్తే కనుక Prabhas, మహేష్, అల్లు అర్జును, ఆ తర్వాత చూస్తే కనుక మనకి దేవర్, జూనియర్ ఎన్టీఆర్, ఇలాగ 4-5 హీరోలు మాత్రమే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి హీరోలు, స్టార్ హీరోలుగా ఉన్నారు. వీళ్ళతో పాటు మీడియం రేంజ్లో నాని కావచ్చు, నితిన్ కావచ్చు, రామ్ పోతినేని కావచ్చు, వీళ్ళంతా మీడియం రేంజ్లో ఉన్నారు. పెద్ద హీరోల సినిమాలు థియేటర్లకు వస్తే 2 వారాల పాటు ఆ థియేటర్లలో హడావిడి కొనసాగుతుంది. ఇంకా మీడియం రేంజ్ హీరోల సినిమాలు వస్తే కనుక ఒక వారం పాటు హడావిడి కొనసాగుతుంది. ఈ మధ్యలో నిజంగా ఈ పెద్ద హీరోలు సంవత్సరానికి 2 సినిమాలు తీసిన 6, 7, 12, 14 సినిమాలు సంవత్సరానికి వస్తాయంటే నెలకి యావరేజ్న 1-2 సినిమాలు వచ్చేటటువంటి మీడియం రేంజ్ హీరోలు మధ్య మధ్యలో వస్తే కనుక వాళ్ళు కూడా సంవత్సరానికి 2 సినిమాలు తీస్తే కనుక ఖచ్చితంగా చలనచిత్ర పరిశ్రమ ముఖ్యంగా రాష్ట్రంలోని వివిధ నగరాల్లో ఉన్న పట్టణాల్లో ఉన్నటువంటి థియేటర్లో బతికి బట్టకడతాయి. దాంతోపాటుగా మధ్యలో వచ్చేటటువంటి చిన్న సినిమాలు రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది, థియేటర్లు అప్పటికప్పుడు మూయలేరు కనుక. కానీ పెద్ద హీరోలు సంవత్సరానికి 1 లేదా 2 సంవత్సరాలకు ఒకటి తీయడం వల్ల థియేటర్లో మూతపడుతున్నటువంటి పరిస్థితి. కేవలము మల్టీప్లెక్స్లకి లేదంటే ఓటీటీకే సినిమాలు రిలీజ్ అవుతున్నటువంటి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి. దీనికి చెక్ పెట్టాల్సినటువంటి బాధ్యతని అగ్ర హీరోలు గుర్తించడము, అందులోని Prabhas దీనికి చొరవ తీసుకుని ఖచ్చితంగా సంవత్సరానికి 2 సినిమాలు తీస్తానంటే మిగిలిన హీరోలు కూడా ముందుకు వస్తే మీడియం రేంజ్ హీరోల వరకు ఖచ్చితంగా సినిమాలు సంవత్సరానికి 2-3 తీస్తామని హామీ ఇస్తే కనుక, అందుకు పూనుకుని కార్యాచరణకు దిగితే కనుక cinema పరిశ్రమ బతికి బట్టకట్టేందుకు అవకాశం ఉంటుంది.